పావుకేజి నల్ల ద్రాక్ష పండ్లతో ఈ రకంగా జ్యూస్ని ప్రిపేర్ చేశాను. పిల్లలకైతే చాలా మంచిది, మంచి ఇమ్యూనిటీ ఉంటుంది ఇది తాగడం వల్ల. తప్పకుండా మీరు ఒకసారి కూడా ట్రై చేసి చూడండి. ఈ జ్యూస్ లైట్గా తీయ తీయగా, కొంచెం పుల్లగా, డిఫరెంట్ టేస్ట్లో చాలా బాగుంది. సో ముందుగా పావుకేజీ అంగూర్లను, నల్ల ద్రాక్ష పండ్లు మాసాడు అంగూర్లు అంటారు, వీటిని మంచిగా కడిగేసుకొని పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. నేను స్వీట్నెస్ కోసం తేనెను వేస్తున్నాను, సఫోలా హనీ. మీరు షుగర్ కూడా తీసుకోవచ్చు. ఇందులోకి టేస్ట్ ఇంకా బాగుండాలని ఒక పావు టీ స్పూన్ వరకు బ్లాక్ సాల్ట్ని వేసాను. లేదంటే మీరు నార్మల్ సాల్ట్ కూడా సాల్ట్ కూడా వేయొచ్చు. సాల్ట్ వేయడం వల్ల మంచిగా బ్యాలెన్స్ అవుతుంది టేస్ట్ అనేది. రెండు స్పూన్ల హనీ వేసి అరచెక్క నిమ్మరసాన్ని వేసుకొని ఒక అర గ్లాసుడు వాటర్ పోసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మూతను పెట్టేసుకొని స్మూత్గా బ్లెండ్ అయ్యేంత వరకు మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మంచిగా బ్లెండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనం వడకట్టుకోవాలి స్ట్రైనర్తో. ఈ విధంగా వడకట్టుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి స్వీట్నెస్ అనేది. తక్కువ ఉంటే ఇంకొద్దిగా హనీ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఇలా సర్వ్ చేస్తున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. Thank you for watching.